Hi అండి, welcome to Indian Bliss Collections. So మా దగ్గర కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. మీరు మా కలెక్షన్ మిస్ అవ్వకూడదు అంటే మా పేజెస్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇన్స్టాలో ఫాలో అవ్వండి. మీకు నచ్చిన పిక్చర్స్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సో that మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈరోజు మన కలెక్షన్ ఏంటో చూసేద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫాన్సీ టస్సర్ saree అండి. చూడండి ఈ saree లుక్ ఎలా ఉందో. మనకి ఆల్ ఓవర్ saree మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఫ్లవర్స్ వచ్చే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. త్రూ అవుట్ the saree మనకి ఇదే విధంగా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి క్రీమ్ కలర్లో ఇచ్చారు విత్ చిన్న బూటీస్ గోల్డ్ కలర్లో జరీ వీవింగ్ వచ్చింది. అండ్ మనకి జరీ వీవింగ్ కూడా చాలా స్మూత్గా ఉందండి. అండ్ బార్డర్ వచ్చేసి క్రీమ్ కలర్ బార్డర్. మనకి బార్డర్ పైన కింద సేమ్ ఈక్వల్ బార్డర్ ఉందండి. క్రీమ్ కలర్ బార్డర్కి మనకి బూటీస్ వచ్చాయి, గోల్డ్ కలర్ బూటీస్. బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్లోనే saree శారీలో మనకి ఫ్లవర్స్ అనేవి పెద్దగా వచ్చాయి. మనకి బ్లౌజ్లో స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చేసి క్రీమ్ కలర్ పైన స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ బార్డర్కి కూడా సేమ్ మనం పళ్ళులో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇచ్చారు. ఈ saree ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి, three thousand with free shipping. And దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. అందులోనే ఇది మంచి లావెండర్ కలర్ saree అండి. చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. And grey colour, wine colour, wine కలర్లోనే మనకు కొంచెం లైట్ షేడ్ ఉందండి. ఈ saree ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి, three thousand with free shipping. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, సో that మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము. మన కలెక్షన్ వచ్చేసి డోలా సిల్క్ sarees అండి. ఒకసారి ఈ saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్ ఓవర్ saree మొత్తం ఇలా స్ట్రైప్స్ వచ్చాయండి. అండ్ బార్డర్ వచ్చేసి పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు అండ్ కింద బిగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఈ బార్డర్లో కూడా మనకి డిజైన్ అనేది చాలా నీట్గా ఉందండి. అండ్ పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి, పింక్ కలర్ మంచి రాణి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్లో కూడా మనకి స్మాల్ బూటీస్ ఇచ్చారు.
అండ్ మనం డోలా సిల్క్ శారీస్లోనే చాలా వెరైటీస్ అండ్ చాలా ప్రైస్ వేరియేషన్లో మనం సేల్ చేసామండి. అందులో ఇదొక వెరైటీ. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను అవేంటో. మంచి రెడ్ కలర్ శారీకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, bottle green colour blouse. And one more colour saree అండి, బాటిల్ గ్రీన్ కలర్ saree. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అనేది ఎవర్ గ్రీన్ అండి. మనకి red red and green, green and red evergreen combinations అవి. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్, దీనికి రాణి పింక్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. డోలా సిల్క్లోనే ఇంకొక కలెక్షన్ అండి, మనకి క్యాటలాగ్ పీస్ ఇది. ఈ saree వచ్చేసి మనకి మంచి వాయిలెట్ కలర్లో ఇచ్చారు. అండ్ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ saree కూడా. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్ అండ్ చాలా స్మూత్గా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ saree మొత్తం జెరీ స్ట్రైప్స్ ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చేసి కిందికి పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు అండ్ కిందికి బిగ్ బార్డర్ ఇచ్చారు. చూడండి, బార్డర్ కూడా మనకి టోటల్ జెరీ వీవింగ్తో బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి జెరీ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, రస్ట్ కలర్ బ్లౌజ్. అండ్ ఈ బ్లౌజ్లో కూడా మనకి ఫ్లవర్ వేరియేషన్ చూపించారు. అండ్ కొన్ని ఫ్లవర్స్ బిగ్ సైజ్లో వచ్చి కొన్ని స్మాల్ బూటీస్ లాగా ఇచ్చారు. అండ్ ఇందు ఈ శారీస్లో మనకి చాలా కలర్స్ ఆల్రెడీ సేల్ అయిపోయాయండి. ప్రజెంట్ ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred with free shipping అండి. మన దగ్గర కలెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. సో that మీకు నచ్చిన sarees ఉంటే స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయండి. సో మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము. sarees అప్డేట్ కోసం మా పేజ్ని ఫాలో అవ్వండి, ఇన్స్టాలో ఫాలో అవ్వండి, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.